ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫలితాలు వెలువడతాయి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం 154కు సంబంధించి ఈరోజు ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్తో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. 8 గంటల నుంచి కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు ఎప్పటికప్పుడు మీ మొబైల్లో రావడానికి మన Kalyandurg Samachar Bullet Newsను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు నేరుగా మీ మొబైల్లో దర్శనమిస్తాయి.